చంద్రబాబు విషయంలో ఐదేళ్లు గ్రామానికి దూరంగా ఉండి తన పంతం నెగ్గిన తర్వాత ఊరికి వచ్చిన మహిళకు ఘన స్వాగతం పలికిన సంఘటన ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం కేశవాపురం గ్రామంలో చోటు చేసుకుంది. ఆంధ్రప్రదేశ్కు చంద్రబాబు సీఎం అయ్యాకే పుట్టింటికి వస్తానని ఐదేళ్ల క్రితం పంతం పట్టింది విజయలక్ష్మి. ఇప్పుడు తన పంతం నెగ్గడంతో శనివారం ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం కేశవాపురంలోని పుట్టింటికి వచ్చారు. కేశవాపురం గ్రామానికి చెందిన కట్టా గోపయ్య, సౌభాగ్యమ్మ దంపతుల నాలుగో కుమార్తె విజయలక్ష్మికి ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా జగ్గయ్యపేట మండలం గరికపాడుకు చెందిన పెదనాటి నరసింహారావుతో వివాహమైంది. తల్లిదండ్రులు ఇద్దరూ చనిపోయారు. కేశవాపురంలో తల్లిదండ్రుల నివాసంలోనే ఉంటున్న తోబుట్టు వద్దకు విజయలక్ష్మి వస్తుంటారు. ఈ క్రమంలో ఐదేళ్ల కిందట తన ఇద్దరు కుమారులతో కలిసి ఊరికి వచ్చిన ఆమెకు అక్క కొడుకు తాళ్ళూరు ప్రసాద్కు మధ్య రాజకీయంగా విభేదాలు తలెత్తాయి. చంద్రబాబే సీఎం అవుతారని ఆమె, జగన్ అధికారంలోకి వస్తారని ప్రసాద్ వాదులాడుకున్నారు. నాడు జగన్ సీఎం కావడంతో టీడీపీ అధికారంలోకి వస్తేనే మళ్లీ ఊళ్ళోకి వస్తానని ఆమె పంతం పట్టారు. ఇన్నాళ్లు పుట్టింట్లో ఎలాంటి కార్యక్రమాలు జరిగినా కూడా హాజరు కాలేదు. తాజాగా చంద్రబాబు సీఎంగా బాధ్యతలు స్వీకరించడంతో శనివారం ఆమె గ్రామానికి వచ్చారు. బంధువులు, కుటుంబ సభ్యులు, స్థానిక టీడీపీ అభిమానులు ఆమెకు స్వాగతం పలికారు. గ్రామ బస్టాండ్ కూడలిలోని ఎన్టీఆర్ విగ్రహానికి ఆమె నివాళులర్పించారు.